మరి స్టే వస్తుందో ఏమొస్తుందో తెలియదు. ఒకవేళ ఆగిపోయినా ఎలక్షన్ వచ్చిన తర్వాత రిజల్ట్ కూడా ఆగిపోవచ్చు, రిజల్ట్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కూడా రద్దు కావచ్చు. కానీ ఈ ఎలక్షన్ పేరు మీద ఒక డ్రామా చేయాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఎట్లా గెలుస్తలేం కనుక ఏదో ఒకటి చెప్తాం, ఏదో ఒకటి చెప్పి ముందుకోవాలని చెప్పి ఇది ఒక డ్రామా స్టంట్. కనుక ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎవడు నమ్మడు. ఈ ఎలక్షన్ వస్తుంది కనుక మొత్తం మనం ఏం చేయాలి, మన కసి ఎంత అంటే ఆ ఎలక్షన్లో ఓటు ద్వారా చూపించాలి, గుర్తుపెట్టుకోండి. మీరు ఓటు ద్వారా చూపించి ఒక్క ఎంపీటీసీ కానీ ఒక్క సర్పంచ్ కానీ గెలవకుండా మీరు చేసిందనుకో, ఆటోమేటిక్గా మరుసటి రోజు నుంచే మొత్తం సీనే మారిపోతుంది. మీకు కేసులు ఉండవు, కేసులు ఉండవు, యాది ఉండవు. మిమ్మల్ని చూస్తేనే ఇంకా భయపడతారు. ఆ స్థాయి అది మీ చేతుల్లోనే ఉంది, మీ చేతుల్లోనే ఉంది, ఎవరి చేతులు లేదు. మీ ఒక్క సర్పంచ్ గెలవలేదు, ఒక ఎంపీపీ గెలవలేదు, ఒక జెడ్పీటీసీ గెలవలేదు అనుకోండి, అప్పుడు రాష్ట్రంలో ఎక్కడ ఏడ చూపిస్తారు ముఖం, ఎక్కడ చూపిస్తారు చెప్పండి. ఇలా ఎక్కడ పోయినా కానీ రేపు అచ్చంపేటలో ఉంది, నిన్న పోయినాం, వర్షం బాగా వస్తుంది కదా ఉట్టి అడుగుదామని చెప్పి పోయి గంట సేపు కూర్చున్నాం. మరి వర్షం వస్తుంది ఎట్లా అంటే, అన్నా పిడుగులు పడ్డా సరే, తుఫాన్ వచ్చినా సరే మీరు రాండి, మేము ఖచ్చితంగా వస్తామని చెప్తున్నారు. అంటే ఒక అచ్చంపేటలో కానీ మొన్న గద్వాల కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ ఎవరైనా కానీ కాంగ్రెస్ అంటేనే వాకరు వస్తుంది, కాంగ్రెస్ అంటేనే కోపం వస్తుంది, ఎప్పుడు ఎలక్షన్ వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. కనుక మరి ఖచ్చితంగా మీరు ఎలక్షన్లో ఏ దానికి లొంగకండి, పైసలకు కానీ పదవులకు కానీ లొంగకండి. ఖచ్చితంగా ఇప్పుడు పార్టీ గుర్తుపెట్టుకుంటుంది, 100% పార్టీ గుర్తుపెట్టుకుంటుంది. కార్యకర్తలు కానీ ఎవరే కానీ గుర్తుపెట్టుకోండి. చెత్త అంతా పోయింది, అసలు అంతా మెలిగింది. పార్టీని కేసీఆర్ గారి నాయకత్వంలో మనకు ఒక క్లారిటీ ఉంది. వాళ్ళు దిగిపోతే ఇప్పుడున్న ముఖ్యమంత్రి అంటున్నాడు, నేను దిగంగానే ఎవడు కూర్చున్నాడో తెలియదు, అందుకే నేను దిగుతలేను, పక్క కూడా జరుగుతలేను అని చెప్తున్నామాట. ఆయన మొన్న చెప్పిండు ఒక ఇంటర్వ్యూలో కూడా. అంటే వాళ్ళ అంత అభద్రత ఉంది. కానీ మన పార్టీకి ఒక క్లారిటీ ఉంది. ఎందుకంటే మనం తెలంగాణ తెచ్చిన వాళ్ళం, తెలంగాణని కాపాడుకునే వాళ్ళం. బిడ్డ మీద, ఆ బిడ్డ మీద ఎవరికి ప్రేమ ఉంటుంది చెప్పు? ఆ పిల్లల మీద తల్లికి తండ్రికి ప్రేమ ఉంటుంది, వేరే వాళ్ళకి ఉంటుందా? ఇలా తెలంగాణ మనం తెచ్చుకున్నాం కనుక మనం తెచ్చుకున్న తెలంగాణను మనకు ప్రేమ ఉంటుంది, వాళ్ళకు ఉండదు. పిల్లలే వద్దన్నోనికి ప్రేమ ఉంటుందా? పెళ్ళే వద్దన్నోనికి ఏముంటుందా ప్రేమ ఉంటుందా చెప్పు? ఇలా తెలంగాణనే వద్దన్న వాళ్ళకు తెలంగాణ మీద ఎందుకు ప్రేమ ఉంటుంది చెప్పు? వాళ్ళకు ఏమనుకుండదు. ఇలా మనకు అదే పేగుబంధం. మనకు తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళం కనుక, తెలంగాణ తెచ్చిన నాయకుడు ఉన్నాడు కనుక ఇలా మనకు అంత అభిమానం ఎవరి మీద ఉండదు. భవిష్యత్తులో కొడంగల్ అనేది ప్రత్యేకంగా అభివృద్ధి అవుతుంది కేసీఆర్ గారి నాయకత్వంలో. మనకు రేపు ఖచ్చితంగా కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. తర్వాత మళ్ళీ కేసీఆర్ గారి తర్వాత ఎవరైతారా చెప్పండి? ఎవరైతారు? ఎవరైతారు?
ఎవరికైనా డౌట్ ఉందా? ఇక చిన్న పిల్లలనే చెప్తాడు ఎవడా రాబోయ్. మనకంత క్లారిటీ ఉంది మనకు. కనుక మనకు ఒక క్లారిటీ ఉంది, ఒక కథ ఉంది, ఒక కార్ఖానా ఉంది, మనకు ఒక విజన్ ఉంది. పొరపాటు వేసి ఉండొచ్చు, అయిపోయింది. భవిష్యత్తులో మళ్ళా ఎవడు వేయడు, మళ్ళీ 15-20 సంవత్సరాలు మనమే ఉంటాం. ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటామని చెప్పి అందరు కూడా తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్. చేతులు అందరూ లేవు. జై కేసీఆర్, జై KTR.
Thank you అన్న. ఇప్పుడు ప్రపంచ దేశంలో హైదరాబాద్.